ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అసాధారణమైన ఘట్టం ఆవిష్కృతమైంది. దేశ రాజకీయాల్లో ఎప్పుడూ విమర్శలు, ప్రతి విమర్శలతో వెలువడే వార్తలే కానీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నోటి వెంట వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వెలువడిన ప్రశంసలు యావత్ దేశాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. శభాష్ జగన్ జీ నీలాంటి నాయకుడు ఈ దేశానికి ఒక గొప్ప వరం అంటూ రాహుల్ చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో పెను సంచలనాన్ని సృష్టించాయి. ఈ ఊహించని మెప్పుదలకు కారణాలు ఏమిటనే దానిపై రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం తీవ్ర చర్చ జరుగుతోంది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత దేశంలో అధికార మార్పులు, కూటముల బలాబలాల నేపథ్యంలో రాహుల్ గాంధీ వ్యూహాత్మకంగానే ఈ ప్రకటన చేశారన్నది ఒక ప్రధాన ఊహాగానం. కేవలం ప్రాంతీయ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని కాకుండా జాతీయ స్థాయిలో బలమైన ప్రతిపక్ష కూటమిని నిర్మించాల్సిన ఆవశ్యకతను రాహుల్ గుర్తించారని తెలుస్తోంది. ఈ క్రమంలో ఎన్నికల్లో ఓటమి ఎదురైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి తన పార్టీపై, కార్యకర్తలపై పట్టు కోల్పోకుండా రాష్ట్రంలోని ప్రజల సమస్యల పట్ల పోరాటాన్ని కొనసాగిస్తున్న తీరు రాహుల్ను ఆకట్టుకుందని భావిస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తన పాలనా కాలంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, ప్రత్యక్ష నగదు బదిలీ విధానం ద్వారా పేదలు అభివృద్ధి లబ్ధి, ఆర్థిక కష్టాల్లో ఉన్న ప్రజలు అండగా నిలబడే విధానం దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. ఈ పటిష్టమైన సంక్షేమ నమూనాను దేశంలోని ఇతర రాష్ట్రాల్లో అమలు చేయడానికి ఒక కేస్ స్టడీగా రాహుల్ గాంధీ పరిగణించాలని, అందుకు రాజకీయ వైరుధ్యాలను పక్కన పెట్టి వారిని బహిరంగంగా అభినందించారని విశ్లేషకులు చెబుతున్నారు. మరో కోణం ఏమిటంటే కేంద్రంలో అధికారంలో ఉన్న కూటమిని ఎదుర్కోవాలంటే ప్రాంతీయ పార్టీల నాయకుల బలం, చిత్తశుద్ధి ఎంతో అవసరం. ఈ నేపథ్యంలోనే జగన్ రెడ్డి అనుభవం, రాష్ట్ర రాజకీయాల్లో ఆయనకున్న పట్టు, ప్రజాకర్షణ శక్తిని రాహుల్ గాంధీ విలువైన ఆస్తిగా భావించారని తెలుస్తోంది. ఈ ప్రశంసల ద్వారా భవిష్యత్తులో రాజకీయ అవసరాలు ఏర్పడినప్పుడు, ముఖ్యంగా కేంద్రంలోని పాలక పక్షంపై ఉమ్మడి పోరాటానికి దిగడానికి ఒక పటిష్టమైన బంధానికి నాంది పలికే ప్రయత్నం జరిగి ఉండవచ్చని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. జగన్ రెడ్డిపై రాహుల్ చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు కేవలం ఒక రాజకీయ ప్రశంస మాత్రమే కాదు, అంతకు మించి జాతీయ రాజకీయ సమీకరణాల్లో సంకేతాలు పంపుతున్న ఒక వ్యూహాత్మక అడుగుగా చూడాలి. ఈ ఆశ్చర్యకరమైన పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎటువంటి మార్పులు తెస్తుందో, ఈ ఇద్దరు నాయకుల మధ్య భవిష్యత్తులో ఎటువంటి కొత్త మైత్రికి దారితీస్తుందో చూడాలి. ఏదేమైనా రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనే నానుడిని మరోసారి ఈ పరిణామం రుజువు చేసింది.